Hello friends, welcome to Telugu nature power. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ వైఎస్ఆర్ Kadapa జిల్లాలో అయితే ఉన్నామండి. ప్రజెంట్ మనం అయితే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయం దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఒక నిమిషం తర్వాత ఏం జరుగుతుందో మనం చెప్పలేం, కానీ బ్రహ్మంగారు కొన్ని వందల సంవత్సరాల క్రితమే కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుంది అనేది చెప్పగలిగారనమాట. అంత శక్తివంతమైన ఆయన ఇదే ప్లేస్లో అయితే ఉన్నారనమాట. అలాగే ఎన్టీఆర్ గారు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జీవిత చరిత్ర ఆధారంగా సినిమా అయితే తీశారు. ఆ సినిమాకి సంబంధించిన లొకేషన్లన్నీ కూడా ఇక్కడ రియల్గా అయితే ఉన్నాయన్నమాట. ఆ సినిమాలో జరిగిన విశేషాలన్నీ కూడా మనం రియల్గా చూద్దాం. ఆ లొకేషన్లు ఇక్కడ ఎలా ఉన్నాయో అవి తెలుసుకుందాం. సో మనం ఇప్పుడైతే ఈ బ్రహ్మంగారి మఠం అంతా కూడా తిరిగి చూద్దాం, పదండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ Kadapa జిల్లాలోని Kandimallayyapalle అనే గ్రామంలో అయితే ఉన్నామండి. దీన్నే బ్రహ్మంగారి మఠం అని కూడా అంటారు. బ్రహ్మంగారు చాలా సంవత్సరాలు ఈ ఊర్లోనే నివసించారు. చివరిగా ఆయన పదహారు వందల తొంభై మూడులో బ్రతికుండగానే సజీవ సమాధి అయ్యారు. ఆయన సజీవ సమాధి అయిన ప్రదేశానికి ఇప్పుడు మనం వెళ్తున్నాము. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జీవిత చరిత్రను ఆధారంగా చేసుకుని అప్పట్లో సీనియర్ ఎన్టీఆర్ గారు ఒక సినిమా అయితే తీశారు. ఈ సినిమా పేరు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జీవిత చరిత్ర అనమాట. ఈ సినిమాని స్వయంగా ఎన్టీఆర్ గారే డైరెక్ట్ చేశారు. ఈ సినిమాలో చూపించిన కొన్ని రియల్ లొకేషన్లు అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం, పదండి. ఫ్రెండ్స్, ఇదే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి స ఎన్టీఆర్ గారు యాక్ట్ చేసిన వీర క్లైమాక్స్లో బ్రహ్మంగారి సజీవ సమాధి అయినట్లు చూపిస్తారు. ఆయన చివరి రోజుల్లో అయితే ఈ ప్రాంతంలోనే నివసించారనమాట. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు పదహారు వందల ఎనిమిదో సంవత్సరంలో కర్ణాటక ప్రాంతంలో విశ్వబ్రాహ్మణ కులానికి సంబంధించిన పరిపూర్ణయ్యాచార్యులు ప్రకృతాంబలకు జన్మించారు. బ్రహ్మంగారిని వీరప్పయాచార్యులు అని కూడా పిలుస్తారు. బ్రహ్మంగారు సజీవ సమాధి అయిన ఒరిజినల్ ప్లేస్ అయితే ఇదేనమాట. ఇక్కడ ఒక హుండీ కనిపిస్తుంది కదా, ఆ హుండీ బ్యాక్ సైడ్ అయితే బ్రహ్మంగారి సమాధి అయితే ఉంటుంది. లోపలికి కెమెరా అలో అయితే లేదు.
ఈయన కాలజ్ఞానాన్ని బోధించిన మహాయోగి. ఆయన చెప్పిన కాలజ్ఞానంలో చాలా వరకు నిజమయ్యాయి. బ్రిటిష్ వారు వస్తారని, భారతదేశాన్ని పాలిస్తారని, టెక్నాలజీ వస్తుంది, యుద్ధాలు జరుగుతాయి, సునామీ వస్తుంది, ముఖ్యంగా ఈశాన్యం నుండి విషగాలు వస్తాయని ఖచ్చితంగా అయితే చెప్పారు. ఇండియాకి ఈశాన్యంగా చైనా అయితే ఉంది. చైనా నుండి మనకి కరోనా అయితే పుట్టింది కదా. ఈ విషయాలన్నీ కూడా బ్రహ్మంగారు నాలుగు వందల సంవత్సరాల క్రితమే ఊహించి చెప్పారు. అంతటి గొప్ప వ్యక్తి నివసించిన ఇంటి దగ్గరికి ఇప్పుడు మనం వెళ్దాం, పదండి.
ఇది బ్రహ్మంగారి ప్రధాన ఆలయం అనమాట బ్రహ్మంగారి మఠంలోని. ఇక్కడి నుంచి ఎడం పక్కకి తిరిగితే మనకి రూమ్స్ అయితే వస్తాయి. ఇక్కడ లాకర్స్ అయితే ఉంటాయి అనమాట. మీకు అక్కడ గోశాల కూడా ఉంది. ఈ గోశాల మనకి ఇటు సైడ్ వెళ్ళాలన్నమాట. ఆ ఫ్రంట్ సైడ్ అయితే మనకి లాకర్స్ ఉన్నాయి. అందులో బెడ్ వచ్చి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది అనమాట. ఒక లాకర్ అయితే ఇస్తారు. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, విశ్రాంతి భవనం అని ఉంది. అందులో బెడ్ హండ్రెడ్ రూపీస్. ఓ బెడ్కి ఒక లాకర్ ఇస్తారనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండొచ్చు. మనకి ఇక్కడ పక్కనే గోశాల ఉంది.
ఇది ఈ దేవాలయం యొక్క రథం అన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బ్రహ్మంగారు నివసించిన ఇల్లు ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం, పదండి. నేను ఈ వీడియో తీసే టైంకి అయితే ఇల్లు అయితే బాగానే ఉంది, కానీ రీసెంట్గానే వచ్చిన మోందా తుఫాన్కి ఇల్లు అయితే పాక్షికంగా దెబ్బతింది.
ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ అయితే వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఇంటి దగ్గర అయితే ఉన్నామండి. మీరు ఇప్పుడు చూస్తారు కదా, ఇది స్వయంగా ఆయన నివసించిన ఇల్లు అనమాట. ఇక్కడ మనకి బయట అయితే ఇక్కడ స్వామివారి పటాన్ని అయితే పెట్టారు. లోపలికి వెళ్ళడానికి అయితే లేదు. ఇల్లు అయితే శిథిలావస్థకి అయితే వచ్చిందనమాట. ఇక్కడ రోల్ ఉంది కదా, ఇది కూడా బ్రహ్మంగారు వాడిందేనమాట. ఆ ఇల్లు అంతా కూడా అప్పుడు నిర్మించిందే. చాలా వరకు శిథిలావస్థకి అయితే వచ్చింది ఇల్లు. మనకు లోపలికి వెళ్ళడానికి అయితే దారి లేదు. ఇక్కడ రైట్ సైడ్ అయితే మనకు ఒక అరుగు అయితే ఉంది ఈ ఇంట్లోని, ఈ ఇంటి పక్కన.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది బ్రహ్మంగారు నివసించిన ఇల్లు అనమాట. ఈ ఇంట్లోనే యాభై సంవత్సరాలు అయితే ఆయన ఉన్నారంట. ఇక్కడ ఉన్న ఈ రుబ్బురోలు కూడా ఆయన వాడిందేనంట. ఇది వందల సంవత్సరాలైనా కూడా ఈ ఇల్లు అయితే చాలా పటిష్టంగా అయితే ఉంది. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఈ ఇల్లు నిర్మించి దాదాపు నాలుగు వందల సంవత్సరాలు అయ్యింది. ఇక్కడ ఇంటి వెనక ఒక బావి కూడా ఉంది. ఇక్కడ వెనక సైడ్ అయితే ఒక ఊరేగింపు అయితే వెళ్తుంది. ఆ సౌండ్స్ అయితే చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి. దానివల్ల అయితే నేను మైక్ దగ్గరగా పెట్టుకుని మాట్లాడాల్సి వస్తుంది. సో అడ్జస్ట్ అవ్వండి.
ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ అయితే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఇంటి దగ్గర అయితే ఉన్నామండి. నా వెనకాల చూస్తున్నారు కదా, అదే ఇల్లు అనమాట. ఇక్కడ పక్కన బావి తవ్వారనమాట. ఈ బావి అయితే బ్రహ్మంగారు రాత్రికి రాత్రే జింక కొమ్ముతో తవ్వారంట. ఆ బ్యాక్ సైడ్ అయితే ఆ సౌండ్ వల్ల అయితే చాలా డిస్టర్బెన్స్ ఉంది ఇక్కడ. సో ఈ బావిని అయితే బ్రహ్మంగారు ఒక్క ఒక్క రాత్రిలో తవ్వారంట. మనం ఒకసారి ఈ నీళ్లు తోడి చూద్దాం ఎలా ఉన్నాయో. ఇందులో నీళ్ళు అయితే చాలా క్రిస్టల్ క్లియర్గా అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి నీళ్లు. నీళ్ళు అయితే చాలా బాగున్నాయండి, చాలా టేస్ట్గా ఉన్నాయి, తీయగా ఉన్నాయి అన్నమాట వాటర్. ఇవి చాలా రీఫ్రెషింగ్ అయితే ఉంది ఈ వాటర్ అయితేనే. ఒకసారి మనం ఇల్లు మొత్తం చూద్దామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది బ్రహ్మంగారి ఇంటి బ్యాక్ సైడ్ అనమాట. ఇది బ్యాక్ సైడ్ గుమ్మం. ఈ తలుపులు అయితే మూస్తున్నాయి. పైన శిథిలావస్థకు చేరుకోవడం వల్ల అయితే లోపలికి వెళ్ళడానికి అయితే దారి లేదు. మనం ఈ కళ్ళలోంచి అయితే చూడొచ్చు లోపల ఎలా ఉందో, ఏ విధంగా ఉందో. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా చాలా చక్కగా అయితే చెక్కారు నగిషీలు. బ్రహ్మంగారు చెక్క పని చేసేవారంట. ఇవన్నీ ఆయన చెక్కినవి అయి ఉంటాయి. మీరు చూసుకోవచ్చు, చాలా బొమ్మల విగ్రహాలు అయితే చాలా బాగా చెక్కారు.
ఇది దొడ్డు తలుపు అనమాట. మన ఫ్రంట్ సైడ్ చూసాం కదా, అది మెయిన్ గుమ్మం. ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఇటు సైడ్ కూడా ఒక గుమ్మం ఉంది, అది కూడా చూద్దాం.
ఫ్రెండ్స్, ఈ ఇల్లు దురదృష్టవశాత్తు రీసెంట్గానే వచ్చిన మోందా తుఫాన్ దాటికి ధ్వంసమైపోయింది. నేను వీడియో తీసిన కొన్ని రోజులకే ఇది ఇలా జరిగిందనమాట.
ఇక్కడ కూడా గుమ్మం అయితే ఉంది. దీన్ని ఇక్కడ రేకుతో అయితే అడ్డంగా మూసేశారు, లోపలికి వెళ్ళడానికి లేదు. ఇల్లు అయితే చాలా చిన్నదే ఇది. ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ అయితే బ్రహ్మంగారి మఠంలోని రచ్చబండ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ ఇక్కడ జరిగిన విశేషాలన్నింటివి మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం.
స్వామి కూర్చొని పోలేరమ్మ చేత నిప్పు తెప్పించిన రచ్చబండన్న అక్కడ. స్వాములు వారు అక్కడ కూర్చొని స్వామిని సందా అడుగుతారు. స్వామిని సందా అడిగినప్పుడు స్వామి సందా నా దగ్గర లేదు, నేను ఇవ్వలేనంటే స్వామి బావి బావికి నీళ్లకు రానికుండా, సాకులలో బట్టలు తొక్కకుండా, మంగళలో సౌరం చేయకుండా ఆపేస్తారు స్వామివారిని. ఆపేసినప్పుడు స్వామి నడీదిలో చిన్న గుడి కట్టి మట్టి బొమ్మను నిలబెట్టింటాడు స్వామి. ఆ మట్టి బొమ్మ కాడికి వచ్చి స్వామి పోలేరి నిప్పుదే అంటే ఆ మట్టి బొమ్మనే అమ్మవారై నిప్పు తీసుకొని వస్తుంది. అప్పుడు స్వామిని నమ్మింది అక్కడ. లేకపోతే మానవ జన్మనే స్వామివారిని ఇబ్బంది పెట్టింది. స్వామి బావికి నీళ్ళకు రానికపోతే స్వామి ఒక్క రాత్రి జింక కొమ్ముతో దోవుకునే బావి స్వామి ఇంట్లో. స్వామి భార్య బిడ్డలతో యాభై ఏళ్ళు సంసారం చేసిన ఇండ్లు. స్వాముల వారికి ఐదు మంది కొడుకులు, ఒక్క కూతురు వీరనారాయణమ్మ. కూతురు సంతానమే ఇప్పుడు ఎనిమిదో తరం గుళ్ళో నడిచేది, కొడుకు సంతానం లే స్వాముల వారికి. పోలేరమ్మ చేత నిప్పు తెప్పించిన తర్వాత ఒక కిలోమీటర్ దూరంలో పోలేరమ్మను కక్కైను ఒకటే రొట్టులో ఉండేది. అక్కడ అమ్మవారికి ఆటలు నరుకుతారు. ఇక్కడ స్వామి భార్య బిడ్డలతో సంసారం చేసేటప్పుడు చిన్న రామాలయం పెట్టుకొని పూజ చేసుకునేవాడు స్వాముల వారు. కింద ఉండేది అదే గుడి. అదే గుడి పడిపోతుంటే కొత్త గుడి కడతాను.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే బ్రహ్మంగారి మఠంలోని ఆ ఊరి రచ్చబండ దగ్గర అయితే ఉన్నామండి. ఈ రచ్చబండ దగ్గరే మనకి పోలేరమ్మ వచ్చి నిప్పు అందించిందంట. ఇదే ప్లేస్ అనమాట ఇది. జనరల్గా దీన్ని బ్రహ్మంగారి మఠం అని అంటారు, కానీ దీని పేరు ఏంటంటే ఈ ఊరి పేరు Kandimallayyapalle, ఆ ఈ ఊరి పేరు అనమాట. కానీ ఎక్కువగా మనకి బ్రహ్మంగారి మఠం అని పిలుస్తుంటారు అనమాట.
ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ బ్రహ్మంగారు పోలేరమ్మని నిప్పు తెమ్మని చెప్పారంట. ఈ సంఘటనని సినిమాలో కూడా ఒక సీన్ అయితే తీశారు. దాని ఒరిజినల్ ప్లేస్ అయితే ఇదే అనమాట.
పోలేరు, పెదకాపు గారికి నిప్పు తీసుకొనిరా.
నా మాట నిలబెట్టి సత్యం చూపించావు, నన్ను మన్నించు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం Kandimallayyapalle అనే ఊరు నుండి సుమారు తొంభై కిలోమీటర్ల దూరంలో Ravvalakonda అనే ప్రాంతం ఉంది. ఇక్కడ బ్రహ్మంగారు భూగృహలో తపస్సు చేస్తూ కాలజ్ఞానాన్ని రాశారు. ఇప్పుడు మనం ఆ ప్లేస్కి వెళ్తున్నాం. అక్కడ లొకేషన్ ఎలా ఉందో తెలుసుకుందాం పదండి. ఈ Ravvalakonda అనే ప్రాంతానికి వెళ్ళాలంటే Banaganapalle అనే ఊరు వెళ్ళాలి. అక్కడ నుండి మనం ఆటో మాట్లాడుకుని వెళ్ళాలి. ఫ్రెండ్స్, ఈ ప్లేసు ఒక కొండపైన అయితే ఉంటుంది. ఇక్కడ వాతావరణం అంతా కూడా చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఇక్కడ నుండి కొద్దిగా ముందుకు వెళ్తే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన గృహ అయితే వస్తుంది. ఎంట్రీ టికెట్ వచ్చి పది రూపాయలు అనమాట.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే బనగానపల్లిలోని Ravvalakonda దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడే శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానం రాశారనమాట. ఇక్కడ భూగృహంలో అయితే ఆ కాలజ్ఞానం అయితే రాశారు. ఇక్కడ గుహలు అయితే ఉంటాయి అనమాట భూమి లోపలికి. మనం ఇప్పుడు ఆ లొకేషన్ ఎలా ఉందో చూద్దాం. బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన ప్లేస్ అనమాట ఇది. ఇది చాలా పవిత్రమైనది. మనం ఇప్పుడు ఈ లొకేషన్ ఒకసారి చూద్దాం, లోపల గుహలు ఎలా ఉన్నాయో చూద్దాం పదండి. ఇక్కడ స్టార్టింగ్లోనే మనకు ఒక శివాలయం, శివుడి విగ్రహం అయితే ఉంది.
ఇక్కడ నుండి ముందుకు వెళ్తే ఒక చెట్టు అయితే కనిపిస్తుంది. మనం సరిగ్గా గమనిస్తే ఈ చెట్టు ఓరగా ఒక గృహ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఆ కిందకి దిగి వెళ్ళాలన్నమాట. ఇక్కడ మెట్లు చూసారు ఎలా ఉన్నాయో. ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అండి.
ఇక్కడ చాలా చిన్న దారి అయితే ఉంది. ఈ మెట్లు దిగుతూ మనం కిందకి వెళ్ళాలి. ఈ చెట్టు వేర్లు చూసారా కిందకి ఎలా వచ్చినాయో.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే వీరబ్రహ్మం గారి Kala jnanam రాసిన గృహలో అయితే ఉన్నామండి. చూస్తున్నారు కదా, చాలా లోపల అయితే ఉందన్నమాట. చాలా డెప్త్ అయితే ఉంది గుహ. మీరు పైన చూస్తే అర్థమవుద్ది మనం ఎంత కింద ఉన్నాము. ఈ కిందకైతే మనం ఒంగోని వెళ్ళాలన్నమాట. ఇంకా చాలా కంజెస్టెడ్గా ఉంది ఏరియా అంతా. చూస్తున్నారు కదా, ఇక్కడ వాటర్ అయితే వచ్చి
మనం ఈ గృహలోకి ఎంట్రీ అవ్వగానే ఇక్కడ స్టార్టింగ్లోనే కొద్దిగా నీరైతే వచ్చింది. ఇక్కడ లోపలైతే లైట్స్ అయితే అరేంజ్ చేశారు. దానివల్ల మనకి విజిబిలిటీ అయితే ఉంది. లైట్స్ లేకపోతే లోపలికైతే మనం వెళ్ళలేము అసలు. చాలా చీకటిగా అయితే ఉంది.
కింద అయితే వాటర్ వచ్చేసి ఉన్నాయి ఇక్కడ. ఈ భూగృహంలో అయితే చాలా దారులు అయితే ఉన్నాయండి. ఇక్కడ లోపల తెలుసుకుంటూ అయితే చాలా గుహలు అయితే చిక్కారనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే ఇది మహానందికి దారి. ఇక్కడ నుంచి చాలా ప్లేస్లకి అయితే గుహలు అయితే ఉంటాయి అనమాట. వేరే ప్రాంతాలకి అయితే కనెక్ట్ అయి ఉంటాయి. యాగంటికి కూడా ఒక దారి అయితే ఉంటుంది. ఇక్కడే స్వామివారు Kala jnanam అయితే రాశారంట. మనం ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామండి.
ఫ్రెండ్స్, ఇదే ప్లేస్లో బ్రహ్మంగారు ధ్యానం చేస్తూ కాలజ్ఞానాన్ని రాశారు. బ్రహ్మంగారు Banaganapalle వచ్చినప్పుడు ఆయనకి పశువుల కాపరిగా అచ్చిమాంబ గారు ఉద్యోగం ఇస్తారు. అయితే ఒకరోజు బ్రహ్మంగారు పశువులను వదిలేసి ఒక గృహలోకి అయితే వెళ్తారనమాట. అది గమనించిన అచ్చిమాంబ గారు గృహలోకి వెళ్తారు.
ఇక్కడ మనకి అన్ని క్లియర్గా కనిపించడానికి అయితే ఇక్కడ లైట్లు అయితే ఏర్పాటు చేశారు.
అక్కడ బ్రహ్మంగారు కాలజ్ఞానాన్ని రాయడం చూసి అచ్చిమాంబ గారు ఆశ్చర్యపోతారు.
ఈ ప్లేస్ అంతా కూడా చాలా డార్క్గా అయితే ఉంది, మీరు ఇక్కడ చూసుకోవచ్చు.
ఆ గృహ అయితే ఇదే అనమాట.
ఈ పక్కన ఇంకో గుహ ఉంది, ఇక్కడ ఒక గుహ ఉంది, కానీ దీనికి దారి అయితే లేదనమాట. ఇక్కడ చాలా గుహలకైతే దారి అయితే ఉండదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక పక్కన ఒక గుహ అయితే ఉంది. ఇది యాగంటికి దారంట. ఇక్కడ నుంచి యాగంటికి అయితే వెళ్ళొచ్చు అనమాట. యాగంటిలో కూడా ఒక గుహ అయితే ఉంటుంది అనమాట. దానికి దీనికి కనెక్టింగ్ ఉంటుంది అనమాట. ప్రజెంట్ అయితే ఇవన్నీ కూడా మూసుకుపోయినాయి, చాలా గుహలు అయితే మూసుకుపోయి ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి పద్నాలుగు క్షేత్రాలకైతే ఈ గుహలను అయితే తవ్వారంట. కానీ మ్యాక్సిమం అన్ని అన్నీ కూడా శిథిలావస్థ చేరుకున్నాయి. మనం ఎదురుకెళ్ళి చూద్దాం కదా. ఇక్కడ మనకి అచ్చిమాంబ గారి విగ్రహం అయితే ఉందన్నమాట. ఈ పక్కనే మనకి బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన ప్లేస్ అయితే ఉంది. అక్కడికి ఇక్కడికి మనకి కనెక్టింగ్ అయితే ఉంది ఈ గుహ.
బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసే టైంలో అచ్చిమాంబ గారు ఇక్కడ నుండి చూశారంట. దానికి సంకేతంగా ఇక్కడైతే అచ్చిమాంబ గారి విగ్రహం అయితే ఏర్పాటు చేశారు.
ఈ గుహ అయితే చాలా కిందకైతే ఉంటుందండి. మీరు ఈ లోపలికి వచ్చినప్పుడు ఒంగోని రావాల్సి ఉంటుంది. ఇదంతా కూడా మీరు ఇక్కడ చూసుకుంటే ఇదంతా చాలా కఠినమైన శిల అనమాట. చాలా హార్డ్గా అయితే ఉంటుంది ఇది. దీన్ని ఇలా తొలిచి ఈ లోపల ఇలా గుహల కింద మార్చారంటే నిజంగా చాలా గ్రేట్ అనే చెప్పాలి. కొన్ని చోట్ల అయితే లైమ్ స్టోన్ కూడా ఉంది, ఇక్కడ మార్బుల్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలా కఠినమైన శిల ఇది. దీన్ని ఇలా తొలిచారంటే చాలా గ్రేట్ అనే చెప్పాలి. ఈ గుహ లోపల కొద్దిగా వేడిగా కూడా ఉంటుంది అనమాట. నాకు చెమటలు పడుతున్నాయి, మీరు చూస్తే మీకు అర్థమవుద్ది. ఇదంతా కూడా కొద్దిగా వేడిగా అయితే ఉంటుంది. ఇక్కడ స్వామివారు ఉపయోగించిన కొలను అయితే ఉందన్నమాట. ఇక్కడ కో కోనేరు అయితే ఉంది, అది కూడా చూద్దాం రండి ఒకసారి. ఇక్కడైతే వాటర్ అయితే ఉంది, దాంట్లో ఒక రూపాయి నాణేలు అయితే వేశారు. చాలా క్లిస్టర్ క్లియర్గా అయితే ఉంది వాటర్, చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఇక్కడ నుంచి శ్రీశైలానికి దారి అయితే ఉందంట ఈ గుహ. మనం ఇప్పుడు ఇటు పక్కన ఇంకొక దారి ఉందన్నమాట, ఆ లోపలికి వెళ్ళి ఏముందో చూద్దాం. మీరు ఇక్కడ పైన చూసుకోవచ్చు, ఇక్కడంతా కూడా చెమ్మ పైనుంచి తడి అయితే వస్తుంది ఈ గుహ పైనుంచి. ఆ పైనుంచి వాటర్ వచ్చి కింద పడుతుంది అనమాట. ఇటు సైడ్ ఏముందో చూద్దాం.
ఇక్కడ చాలా గుహలు అయితే ఉన్నాయి ఇలాగా. ఇక్కడ తాడి చెట్టు ఉండేదంట. ఇక్కడ ఇంకా ఇక్కడ ఏం లేదనమాట, ఇక్కడతో క్లోజ్ అయిపోయింది. చాలా అద్భుతంగా అవుతుంది ఈ లొకేషన్ అయితే. మీరు ఇక్కడికి వస్తే మాత్రం తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది.
ఈ గృహ పైకి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. ఈ వాతావరణం అంతా కూడా చాలా ప్రశాంతంగా అయితే ఉందండి. ఇక్కడ పక్కనే ఒక బ్రహ్మంగారి గుండె అయితే నిర్మించారు. అది ఎలా ఉందో చూద్దాం పదండి.
ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ అయితే బ్రహ్మంగారి గుడి ఆవరణలో అయితే ఉన్నామండి. ఈ పక్కనే మనకి నవగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. సాధారణంగా మనం నవగ్రహాలని సింగిల్గా అయితే చూస్తుంటాము, కానీ ఇక్కడ నవగ్రహాలన్నీ కూడా సతీ సమేతంగా ఉంటాయన్నమాట. నవగ్రహాలు భార్య భర్తలతో అయితే ఉంటాయన్నమాట. ఒకసారి ఈ నవగ్రహాలన్నీ కూడా చూద్దాం రండి.
ఇక్కడ చెట్లకైతే చాలా ముడుపులు అయితే కట్టారు.
మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఒక పాత బావి అనమాట. ఒకప్పుడు తాగునీటి కోసం దీన్ని వాడేవారంట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది బ్రిటిష్ వారి కాలంలో కట్టిందనమాట. ఇదే ప్రాంతంలో రవ్వలను కడిగేవారంట. అందుకే ఈ ప్రాంతానికి అయితే Ravvalakonda అనే పేరు వచ్చింది. ఇక్కడ ఇక్కడ తొట్టి కింద కనిపిస్తుంది కదా, అందులో అయితే రవ్వలను కడిగేవారంట అప్పట్లోని. ఇక్కడ ఈ ప్రాంతంలో చాలా ఇళ్ల పైకప్పు స్లాబు లేదా పెంకులు లేకుండా ఇలా మట్టితో నింపారు. ఇలా చేయడం వల్ల ఇల్లు చాలా చల్లగా ఉంటుందంట. కాకపోతే ఇంటిపైన గడ్డి అయితే వచ్చేసింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం Ravvalakonda నుండి యాగంటి క్షేత్రానికి అయితే వెళ్తున్నాం. ఇది ఇక్కడ నుండి సుమారు పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ బ్రహ్మంగారు ధ్యానం చేసిన ఒక గృహ అయితే ఉందంట. అది ఎలా ఉందో తెలుసుకుందాం పదండి. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా గృహలు అయితే ఉన్నాయండి. ఇది యాగంటి క్షేత్రం అనమాట. ఇక్కడ చాలా గృహలు అయితే ఉంటాయి. ఇందులో ఒక గృహ ఈ బ్రహ్మంగారు ధ్యానం చేసిన గృహ అనమాట. మనం ఇప్పుడు ఈ బ్రహ్మంగారు ధ్యానం చేసిన గృహకైతే వెళ్దాము. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇదే గృహలో అయితే బ్రహ్మంగారు ధ్యానం చేసేవారంట. లోపలికి కెమెరా అయితే అలవలేదు.
బ్రహ్మంగారి కాలజ్ఞానంలో Yaganti basavanna అంతకంతకు పెరిగి కలియుగాన్న రంకె వేశాను అని రాశారు. బసవన్న అంటే నంది. ఈ నంది విగ్రహం ఈ యాగంటిలోనే ఉంది. ఇది చాలా సంవత్సరాల నుండి పెరుగుతూ వస్తుందన్నమాట. అది శాస్త్రీయంగా కూడా నిరూపించబడింది. ఈ నంది కలియుగం అంతం అయ్యేటప్పుడు పైకి లెగిచి కాలు వెనక్కి నెట్టుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. సో ఇది వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ టైం మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.